నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈ మహాశివరాత్రి ఇప్పుడు నూట నలభై నాలుగు సంవత్సరాలకి వచ్చిన కుంభమేళా జరుగుతున్నప్పుడు ఈ మహాశివరాత్రి రావడము అన్నది చాలా చాలా అదృష్టము. అందువలన ఈ మహాశివరాత్రి రోజున చేసే పూజాది కార్యక్రమాలకు వెయ్యి రెట్లు పుణ్య ఫలితాలు అనేవి మనకి లభిస్తాయి. అసలు మహాశివరాత్రి రోజున ఎటువంటి పనులను చేసినట్లయితే మనకున్న దారిద్రాలన్నీ పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ రోజు మనము ఈ వీడియోలోనో తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాలలో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు అన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటించినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుందని, మహాశివరాత్రి రోజున ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో మారేడు మొక్కను నాటండి, అఖండమైన సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసి కోట పక్కన చిన్న కుండీని ఏర్పాటు చేసుకుని ఆ కుండీలోనైనా సరే మారేడు మొక్కను నాటి ఆ మారేడు మొక్క దగ్గర శివలింగాన్ని ఉంచి అక్కడ జలాభిషేకం చేయండి. ఇలా అభిషేకం చేసుకున్నట్లయితే శ్రీ మహాలక్ష్మి యొక్క అఖండ ఐశ్వర్యాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఇక మారేడు దళాలను ఆ పరమేశ్వరుడికి ఎన్నిసార్లైనా కూడా సమర్పించవచ్చు, పూజలో కూడా వాడుకోవచ్చు. అలాగే కింద పడిన మారేడు దళాలను కూడా కడిగి మీరు పూజకు వినియోగించుకోవచ్చు అని మనకి ఆచార మయూకము అనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు అఖండ సామ్రాజ్య ఆధిపత్యం రావాలి అంటే, అద్భుతమైన రాజయోగం కలగాలి అన్నా, అలాగే ప్రమోషన్లు రావాలి అన్నా మారేడు దళాన్ని కొబ్బరి నీళ్లల్లో ముంచి ఆ కొబ్బరి నీళ్లల్లో ముంచిన మారేడు దళము శివలింగం దగ్గర గాని శివుడు ఫోటో దగ్గర గాని ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేసినట్లయితే మహదైశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజున ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర పదకొండు దీపాలు వెలిగించినట్లయితే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ మహాశివరాత్రి రోజు ఆడవారు కానీ మగవారు కానీ మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి పద్మం ముగ్గు వేసి అందులో పదకొండు మట్టి ప్రమిదలను ఆ పద్మంలో అలంకరించి మూడు వత్తులను విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనెను పోసి ఎవరైతే పదకొండు దీపాలు భక్తి పూర్వకంగా వెలిగించి అక్కడ కూర్చుని, అంటే ఆ దీపాల దగ్గర కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తారో వారి ఇంట్లో అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. పదకొండు ప్రమిదల్లోనూ మహాశివరాత్రి రోజు రాత్రి మారేడు వృక్షం కింద దీపాలను వెలిగించినట్లయితే ఈ పదకొండు దీపాల వలన మీరు ఏడు జన్మలలో చేసిన పాపాలు, దోషాలు, దారిద్రాలు మొత్తము పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితము భోగ భాగ్యాలతో జీవిస్తారు. అలాగే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన పుణ్య ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. అలాగే మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నాన్ని కానీ నెయ్యిని కానీ దానంగా ఇచ్చినట్లయితే వారు ఏ జన్మలోనూ కూడా దరిద్రులుగా పుట్టరు అని మనకి ప్రామాణిక గ్రంథాలు వివరిస్తూ ఉన్నాయి. జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలి అంటే, జీవితంలో దారిద్రము అనేది లేకుండా ఉండాలి అంటే, జీవితంలో డబ్బులకి ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలి అంటే మహాశివరాత్రి రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే ఆ వృక్ష సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నము లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే జీవితంలో దారిద్ర్యం రాదు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అలాగే మహాశివరాత్రి రోజున ఆ పరమశివుడికి మారేడు దళాలను సమర్పించడం మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళములతో పూజ చేస్తే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహము మీకు వెంటనే కలుగుతుంది. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసేవారికి సకల సంపదలను కూడా ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు అని మనకి పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం వలన ముక్కోటి దేవతలకు ప్రదక్షిణం చేసిన పుణ్య ఫలితాలు మీకు లభిస్తాయి. అంటే మహాశివరాత్రి రోజున మీరు మారేడు వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో మూడు ప్రదక్షిణలు చేసినంత మహాపుణ్యం మీకు లభిస్తుంది. ఏకబిల్వం శివార్పణం అని చెప్తూ శివుడికి అర్పించినట్లయితే అనేక జన్మల పాపాలు నశించిపోతాయి అని మనకి పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర అనేక సమస్యలు ఉంటే మారేడు దళాలను తీసుకుని శివలింగంపై సమర్పించండి. మారేడు దళాలతో పూజ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే నామాన్ని స్మరిస్తూనే ఉండండి. మన శాస్త్రాలలో చెప్పిన ఐదు లక్ష్మీ స్థానాలలో మారేడు చెట్టు ఒకటి. మారేడు చెట్టు కూడా లక్ష్మీ స్థానంగానే చెప్పబడింది. ఈ మహాశివరాత్రి రోజు శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు అని, ఈ రోజే శివపార్వతుల కళ్యాణం జరిగింది అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఈ మహాశివరాత్రి రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటేనే చాలు, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మీకున్న సమస్యలు అన్నీ కూడా ఆ పరమేశ్వరుడే తొలగిస్తాడు. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవడం వలన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్య వర్షం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుంది అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ శివరాత్రి రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్నైతే మనము ఈ వీడియోలోనే వివరంగా తెలుసుకుందాము. ముందు సంపంగి పువ్వు శివ పూజకు వినియోగించుకోకపోవడానికి గల కారణం తెలిపే ఒక కథను ఇప్పుడు మనము విందాము. సంపంగి పువ్వు అనేది శివ పూజకు పనికిరాదు అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదు తెలిపే ఒక పురాణ కథ కూడా ఒకటి ఉంది. అది ఇప్పుడు మనము విందాము. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉన్నది. దానినే భూ కైలాసము అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణమునకు వెళుతూ దారిలో ఒక సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళుతున్న బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారదుడు దగ్గరకు వెళ్ళి ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అని అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఎక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఎక్కడికి వెళుతూ ఉన్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే తన గురించి ఏమైనా అడిగినా కూడా తెలియదు అని చెప్పమని బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అని చెప్పింది. కానీ నారదుడు ఊరుకోలేదు. మళ్లీ తిరిగి మహాబలేశ్వరుడు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నూట ఎనిమిది సంపంగి పువ్వులతో స్వామిని అర్చన చేశాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి, ఈ పూలతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగినాడు. నారద మహర్షి ఈ పువ్వులను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పించాడు. సంపంగి పూలతో శివుడిని అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతడికి దాసుడైనాడు. దానితో ఆ కపట బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని అర్జించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరుడితో, దేవదేవా, ఆ కపట బ్రాహ్మణుణ్ణి నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాడు అన్నాడు. ఇంతలో ఒక మధ్య వయస్కురాలు ఆలయంలోనికి వచ్చి, ప్రభు శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవు ఎవరు? నీకు వచ్చిన ఆపద ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్త ప్రమాదంలో ఒక కాలు పోగొట్టుకున్నాడు, అవిటివాడైపోయాడు. మాకు ఒక కుమార్తె ఉన్నది. కుమార్తె వివాహానికి రాజుగారు సహాయం అర్జించాను. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదులో సగం తీసుకుని ఆవును తీసుకుని ఆవులో కూడా భాగాన్ని ఇవ్వమని అడుగుతున్నాడు. ఏం చెయ్యాలో పాలుపోక మహాబలేశ్వరుణ్ణి శరణు వేడుతూ ఉన్నాను అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక ఉపేక్షిస్తావెందుకు? ఆ దుష్టుణ్ణి శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారదా, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను, అందుచేత నువ్వే ఆ సంగతి ఏదో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుడు దగ్గర సెలవు తీసుకుని సంపంగు చెట్టు దగ్గరకు పోయి, నువ్వు నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు? ఎందుకు నీ పువ్వులను తీసుకుని వెళుతూ ఉన్నాడు అని అడిగినాడు. ఆ చెట్టు మళ్లీ నాకు తెలియదనే చెప్పింది. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టు, నీ పువ్వులంటే ఈశ్వరుడికి చాలా మక్కువ, కానీ నువ్వు ఆ బ్రాహ్మణుడు గురించి తెలిసి కూడా తెలియదు అని అబద్ధం చెప్తున్నావు. అందుచేత నీ పువ్వులు ఇక నుండి శివ పూజకు పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు.
నారదుడు ఆ కపట బ్రాహ్మణుని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిలాగా జన్మించు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్లావేళ్లా పడి బ్రతిమలాడాడు. అప్పుడు నారదుడు, నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా జన్మించు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అని అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది. ఇక వీడియోలోనికి వస్తే, ఉపవాసము, శివార్చన, జాగరణ శివరాత్రి నాడు ఆచరించవలసిన ప్రధాన విధులు. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాసము, జాగరణలను ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యము మంచు కొండలలోనే ఉండే ఆ దేవాది దేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుకే పరమేశ్వరుణ్ణి ప్రతి నిత్యము కూడా నీటితో అభిషేకిస్తే మంచిది అని చెప్తూ ఉంటారు. ముక్కంటి కంఠంలో కాలకోట విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుంది అని, చల్లని నీటితో అభిషేకం చేయడం వలన ఆయన శరీరం చల్లగా మారుతుంది అని చెప్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైనే నిద్రపోవాలి. సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ఒక్క పూట భోజనం చేయడం వలన శారీరకంగా మానసికంగా కూడా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడము వంటివి చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా ఇంతా కాదు, రాత్రి వేళల్లోనే ఉంటుంది. అందుకే భక్తజనులు అందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపాలు లేదంటే శివనామ స్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు, శివ కృపా కటాక్షాలను పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రము, ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేయడం వలన మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ప్రతి జాముకి పూజ చేయడము, అభిషేకం చేసి మరుసటి రోజు సూర్యోదయం అయ్యాక నిత్యకృత్యాలు తీర్చుకుని సంధ్యావందనం చేసి ఆ పరమేశ్వరుణ్ణి పూజించిన తర్వాత ఆ పరమేశ్వరుడికి అన్నాన్ని నివేదన చేసి నైవేద్యం పెట్టాలి. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డని ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తులను అదే విధంగా రక్షిస్తూ ఉంటాడు. భక్తుల భక్తికి పరవశించిపోయి వారు కోరిన కోరికలను వెంటనే నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నము, కూరలు వంటివి దేవుడికి నివేదన చేసి మీరు తినడానికి ముందే ఆవుకి బియ్యము, తోటకూర, బెల్లము కలిపి తినిపించి మూడు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చెయ్యాలి. పశుపక్షాదులకు కూడా ఏదైనా ఆహార పదార్థాలను తినిపించాలి. మహాశివరాత్రికి లింగోద్భవ కాలము అనే పేరు. జ్యోతిర్మయ రూపంలో ఉన్న మహాలింగంగా శివుడు ఆ రోజున ఆవిర్భవించాడు. లోకానికి పరమేశ్వరుడు తన దర్శనం చేయించి జగత్తునంతా కూడా దేదీప్యమానంగా చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవడంలో అర్థం లేదు. అందుచేత శివరాత్రి జాగరణకు చాలా చాలా ప్రాధాన్యత ఉంది. అభిషేకాదులతో శివుడిని పూజించి ఉపవాసం ఉండి రోజంతా శివనామ స్మరణతో గడపడంలో ప్రధాన ఉద్దేశము మన తనువు మనసు కూడా శివార్పితం, శివునికే అంకితం చేయడానికి. శివ అంటే జ్ఞానము, మనకి మోక్షాన్ని కలిగించే శక్తి ఆ జ్ఞానానికి ఉంది. శివరాత్రి రోజు పద్నాలుగు లోకాలలో పుణ్యతీర్థాలు బిల్వమాలలో ఉంటాయి అని ఆ రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వమైనా కూడా శివునికి సమర్పించినట్లయితే మనకి అనేక పుణ్య ఫలితాలు కలుగుతాయి అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. జన్మానికి ఒక్క శివరాత్రి అయినా సరే చెయ్యమని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీరను కట్టుకుని శివుడికి పూజ చేసిన, దేవాలయానికి వెళ్ళిన పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శివరాత్రి రోజున ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు డ్రెస్సులు కూడా ఈ రంగులో ఉండేవి ధరించండి. కేవలం ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజున ఉదయాన్నే చక్కగా నిద్రలేచి స్నానం చేసుకుని పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఈ రెండు రంగుల కలయికలో ఉండే దుస్తులనైనా కూడా ధరించవచ్చు. దాని వలన కూడా శివ పార్వతుల అనుగ్రహం మీకు లభిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.